మహిమా సన్నిధి యూత్ వారు నిర్వహించు యేసయ్య ఆశీర్వాద పండుగలు 2025 మే 27, 28, 29 మంగళ, బుధ, గురువారాలలో. స్థలం తాళ్ళపోడు గ్రామం, పేకేరు శివారు, కె గంగవరం మండలం. వాక్యోపదేశకులు రెవరెండ్ భరత్ కుమార్ గారు, జంగారెడ్డిగూడెం, రెవరెండ్ డాక్టర్ సోలమాన్ శేఖర్ గారు, ఒడిస్సా, రెవరెండ్ డాక్టర్ మూర్తి పాలంగి గారు, కొత్తపేట, ఫాదర్ వరప్రసాద్ గారు, ఎర్రపోతవరం.
ఇవి దీవెనలు యేసయ్య
మహిమా సన్నిధి యూత్ వారు నిర్వహించు యేసయ్య ఆశీర్వాద పండుగలు ప్రేమతో ఆహ్వానించువారు ఫాదర్ సువర్ణరాజు గారు, శ్రీమతి సంధ్య గారు.
ఆశీర్వాద పండుగలు లోకానికే ఇవి దీవెనలు. యేసయ్య ఆశీర్వాద పండుగలు లోకానికే ఇవి దీవెనలు.